పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలో నిర్మిస్తున్న తారు రోడ్ల నాణ్యత లోపంతో వేస్తున్నారని ఎలిగేడు మాజీ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు ఆరోపించారు. కాంట్రాక్టర్ కనీసం నాణ్యత ప్రమాణాలు పాటించకుండా రోడ్లు వేస్తున్నారని, పంచాయతీరాజ్ అధికారుల పర్యవేక్షణ కరువైందని, అధికారులు వెంటనే రోడ్డును పర్యవేక్షించి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని మోహన్ రావు తెలిపారు.
ఇక కంకర ఇక్కడ దాకేసిండు, మీకు దాకా చూపిస్తా. కంకర ఎక్కడ దాకేసిండు రోడ్ ఇక్కడ. ఇగో ఇగో
లేపు వినోద.
ఇగో
ఏం
దుబ్బ మీద వచ్చి
అంతా దాదాపు అంతా దుబ్బే ఉన్నది.
ఇగో ఇగో థిక్నెస్ 1 ఇంచు.
లేపితే రోలింగ్ లేదు, డస్ట్
ఇగో ఇగో
పూర్తిగా మట్టి మీదనే పోసారు అంత రోడ్ అంతా.
ఇగో ఇది థిక్నెస్. గీ దుబ్బ మీద పోతే అతుకుతుందా?
పూర్తి మట్టి మీదనే పోసారు, కంకర లేదు, రోడ్డు మీదనే రోడ్డు పోసారు.
మీరు చూస్తుంటే ఒకసారి గమనించవచ్చు, ఇక్కడ అట్టుగానే లేచిపోతుంది ఇది. ఇగో మట్టి మీద, ఈ మట్టి మీద తారు వేస్తే ఆగుద్దా? 1 ఇంచు ఎంత థిక్ లేయర్ ఉండాలి ఈ మట్టి మీద? ఈ మట్టి మీద వేస్తే ఆ తారు ఆగుద్దా? ఎన్నేళ్ళ మన్నిక ఉండాలి ఇది రోడ్డు? ఇన్ని కోట్ల ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని మా యొక్క రోడ్డును పటిష్టంగా నిర్మించేలా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
వాడుకో అదే వాడుకో.
ఇదే కాంట్రాక్టర్ ఇప్పుడు సుల్తాన్పూర్ నుంచి ఏడికి వేస్తున్న రోడ్డులో ఇది థిక్నెస్ పాతది. ఇగో ఇది లాలపల్లికి ఇప్పుడు ఎత్తున్న కొత్త రోడ్డు థిక్నెస్ చూడండి, మీరే ప్రజలారా గమనించండి ఎంత దీనికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో.
పాత రోడ్ అది, పాత రోడ్.
ఇది ఆ థిక్నెస్.
ఎలిగేడు మండల కేంద్రంకు లాలపల్లె నుండి చీమలపాట మీదుగా జూలపల్లి వెళ్ళే రహదారి మరి కొన్ని కోట్ల రూపాయలతో ఈరోజు ఏఈ డిఈ ఇక్కడ పర్యవేక్షించిన సందర్భం లేదు. ఇట్లా తీస్తే తెప్పకు తెప్ప రోడ్డు పూర్తిగా మరి రావడం జరుగుతుంది. మరి దీనికి ఈ వేసిన రోడ్డు ఈ ఆల్రెడీ మొన్ననే బీటీ రెన్యువల్ కింద ఒక సంవత్సరం కిందనే బీటీ రెన్యువల్ కింద రావడం జరిగింది. మరి రోడ్డు మీదనే మళ్ళీ తిరిగి రోడ్డు వేసి మరి పూర్తిగా కాంట్రాక్టర్లు మరి ఈ విధంగా మరి అక్కడ సదరు అధికారులు ఎక్కడ కూడా కనీసం పర్యవేక్షించిన సందర్భం లేదు. ఎక్కడ కూడా పర్యవేక్షించకుండా రోడ్డు వేస్తే మరి దీన్ని ఎన్ని రోజులు మన్నిక ఉంటుంది ఇటువంటి రోడ్లు? మరి ఏ ప్రజాప్రతినిధి కూడా కనీసం పట్టించుకోలేదు. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇటువంటి దుర్భర స్థితి నెలకొన్నది. దీంతో పాటుగా ఎందుకంటే ఇప్పుడున్న రాత్రి రోడ్డు వేయడం అనేది మరి ఎటువంటి సంకేతాలు ఇస్తారు ఇక్కడ సదరు కాంగ్రెస్ ప్రభుత్వంలో? ఇక్కడ కాంట్రాక్టర్లే కానీ ఎక్కడ కూడా పర్యవేక్షణ లేదు. మండలంలో 12 గ్రామాలలో వేస్తున్న రోడ్లు, డాంబర్ రోడ్లు, బీటీ రోడ్లు, మరి ఎమ్మెల్యే గారు కూడా కనీసం వారికి కాంట్రాక్టర్లకు ఏం చెప్తున్నా అర్థమైతే లేదు, కానీ వేసుకుంటా పోతూనే ఉన్నారు. కానీ ఎక్కడ పర్యవేక్షణ లేదు. ఏ అధికారి కనీసం రోడ్డు దగ్గరికి వచ్చి ఎక్కడ కూడా చూసిన సందర్భం లేదు. రాత్రి ఈ రోడ్డు అయితే మరి లాలపల్లి రాత్రి రాత్రి వేసిర్రు ఇది. మరి తెల్లారు చూస్తే మొత్తం వంకర్లు, ఒక 5-6 వంకర్లు ఉన్నాయి. వంకర్లతో కూడితే జరిగే ప్రమాదాలకు ఎవరు బాధ్యులవుతారు? ఈ ప్రమాదాలకు మరి బాధ్యత వహించాలి. దీనిపై అధికారులు కూడా కొంచెం తీవ్రంగా ఆలోచించి చర్యలు తీసుకోవాలి.
2 ఇంచుల మందం కూడా లేదు.
సదరు కాంట్రాక్టర్పై 2 ఇంచుల మందం కూడా కనీసం ఈ రోడ్డు లేదు. మరి చూస్తే దీన్ని మరి 4 పంటల నుంచి కనీసం వేయకుండా ఇప్పుడు వేస్తూ మరి దాన్ని కూడా రాత్రి రాత్రి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ వంకర్లు ఇక్కడి అక్కడనే ఉన్నాయి, ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా పోతుంటే మరి ఇది ఒక కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని లాలపల్లి నుంచి ప్రధాన ఎలిగేడు మండల కేంద్రానికి, అలాగే గర్రెపల్లి నుంచి సుల్తాన్పూర్ మీదుగా ఎలిగేడు మండల కేంద్రానికి కూడా 6 కోట్లతో వర్క్, అది కూడా మరి ఇలాగే ఎన్ని వంకర్లు ఉన్నాయో మాకే తెలియదు అది. మరి అటువంటి వంకర్లు తీయకుండా రోడ్డు ఎత్త మాత్రం తీవ్రమైన ప్రజాగ్రహానికి గురవుతారు కాంట్రాక్టర్లైనా ప్రభుత్వం అయినా. మరి ప్రమాదాలకి ఇవన్నీ ఎవరు బాధ్యులవుతారో తప్పకుండా చర్య తీసుకోవాలి. ఈ చర్యలు తీసుకోకపోతే మేము ప్రభుత్వ అధికారుల కలెక్టర్ గారిని కలిసి రేపు ఎల్లుండి లోపలనే కలెక్టర్ గారికి ఈ రోడ్లపై మరి తప్పకుండా కష్టం. ఎలిగేడు, సుల్తాన్పూర్, నర్సాపూర్ అలాగే.